మాఘమాసము అంటేనే చాలా విశిష్టమైన మాసం అమ్మ. ఈ మాఘమాసంలో సాధారణంగా శంకరాచార్యుల వారు పంచాయతన దేవతలు అని మనకు చెప్తారు. ఈ పంచాయతన దేవతలు ఎవరెవరు అంటే వినాయకుడు, పరమేశ్వరుడు, విష్ణుమూర్తి, అమ్మవారు, సూర్యనారాయణమూర్తి. ఈ ఐదుగురికి యోగ్యమైనటువంటి మాసం ఒక సంవత్సరం మొత్తంలో ఎక్కడైనా ఉంటుందా? అది మాఘమాసము అని నిస్సంకోచంగా చెప్పచ్చు. ఈ ఐదుగురి పండగలు ఈ మాసంలో వస్తాయి. ఎలా? రథసప్తమి అంటే సూర్యనారాయణమూర్తికి, మాఘ ఆదివారాలు సూర్యనారాయణమూర్తికి, మాఘమాసం సోమవారాలు శివుడికి చాలా విశేషము అని శివపురాణం చెప్తుంది. ఇంకొక విశేషం ఏమిటయ్యా అంటే ఈ మాఘమాసములోనే బహుళ చతుర్దశి ఏ రోజు రాత్రి ఉంటుందో దాన్ని మహాశివరాత్రి అంటారు, లింగోద్భవమైంది కాబట్టి శివుడు మాఘమాసంలోనే. అలాగే విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనటువంటిది ఏది అంటే మాఘమాసం శనివారం వెంకటేశ్వర స్వామికి విశేషమైన పూజలు చేస్తారు. మాఘ శనివారం ఇది ఆయనకి మ అఘ పాపాలని మొత్తాన్ని భస్మీపటనం చేసేటటువంటి మాసం, పాపరహితమైనటువంటి మాసం, ఎన్ని పాపాలైనా పోగొట్టుకోవడానికి యోగ్యమైనటువంటి మాసం. ఇందులో సూర్యనారాయణమూర్తి మనకు అర్థమైంది, పరమేశ్వరుడు అర్థమయ్యాడు, విష్ణుమూర్తికి అర్థమైంది. మరి వినాయకుడికి ఏమిటండి అంటే మాఘకృష్ణ చతుర్థిని సంకష్ట చతుర్థి అంటారు, సంకష్ట హర చతుర్థి. ఈరోజే బ్రహ్మదేవుడికి ఈ సృష్టి మొత్తం ఎట్లా చెయ్యాలి, నేను ఏం చేస్తున్నా నాకు ఇబ్బందులు వస్తున్నాయి, ఈ విఘ్నాల నుంచి దూరం కావాలి అని ప్రార్థన చేస్తే ఈ మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్థి నాడు వినాయకుడు ఆయనకి దర్శనమిచ్చి ఈ మొత్తం విఘ్నాలు లేకుండా సృష్టిని ఇంత అందంగా చేసేట్టుగా బ్రహ్మదేవుణ్ణి అనుగ్రహించాడు. దాంతో వినాయకుడు అయిపోయాడు. బాగుందండి. మరి మాఘ పౌర్ణమి విశిష్టత ఏమిటి అనే కదా అడిగింది. ఈ మాఘ పౌర్ణమికి గొప్ప విషయం ఏమిటంటే దక్షాయణి అమ్మవారికి చాలా సంబంధం. దాక్షాయణి అమ్మవారికి దక్షుడు తపస్సు చేస్తూ సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటే ఒక శంఖంలో ఈ అమ్మవారు దొరికింది. ఆవిడకే దాక్షాయణి అని పేరు పెడతాం. పరమేశ్వరుడి యొక్క మూలమైనటువంటి ఆది పరాశక్తి ఎవరో దాక్షాయణి అమ్మవారు. అందుకని మాఘ పౌర్ణమి సాక్షాత్తు పరాశక్తికి చాలా ప్రియమైనటువంటిది.
అంటే ఇటు పంచాయతన దేవతలందరూ అంటే సనాతన వైదిక ధర్మానికి మొత్తానికి మూలమైనటువంటి మాసము మాఘమాసం. అందులో పౌర్ణమికి ఎందుకంత ప్రత్యేకత అంటే పౌర్ణమి చంద్రకళల్లో ఉత్తమమైనటువంటిది పౌర్ణమి, దాని తర్వాతది పదహారో కళ మోక్షానికి సంబంధించినటువంటి. ఈ పదిహేనో కళ ఏదైతే ఉందో అక్కడ దొరికింది దాక్షాయణి అమ్మవారి. ఈ ప్రపంచంలో ఉండే మానవుడికి, దక్షుడికి నిరాకారంగా ఉన్న తల్లి తా పరమేశ్వరుణ్ణి వరించాలనే కోరిక కలిగి ఆవిడంతటా ఆవిడ దొరికినటువంటి ఇది మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానం గనక చేస్తే ఏ హంసల దీవికో, కృష్ణానది కలిసే దగ్గరకో, లేదు ఏ రాజమండ్రి దగ్గర ఆ ప్రాంతం కొంచెం దాటి వెళ్తే మనకి చక్కగా గోదావరి సముద్రంలో కలిసే దగ్గరో, లేదు ఏ కలకత్తా గంగా నది వెళ్ళి కలిసే దగ్గరో అక్కడ గనక స్నానం చేస్తే సమస్తమైనటువంటి పాపాలు మా అఘా అన్ని పాపాల నుంచి దూరం అయిపోతారు. సముద్ర స్నానం అంత విశేషం. అది లేకపోతే నదీ స్నానం, అది లేకపోతే ఓ తటాకం చెరువులో, అది లేకపోతే ఓ బావిలో అలా స్నానం చేయమని విశేషంగా చెప్తారు. కార్తీక మాసమంతా రాత్రిళ్ళు దీపాలు వెలిగిస్తాం సాయంత్రం పూట. మాఘమాసం అంతా ఉదయం పూట, ఉదయం సంధి కంటే ముందు దీపాలు వెలిగించాలి అనేది పేరు ప్రతీతి. రాత్రి దీపము కార్తీకానికైతే పగటి దీపం సూర్యనారాయణమూర్తి వచ్చే ముందే దీపం వెలిగించడము అనేది మాఘమాసానికి చాలా ప్రతీతి. మాఘ స్నానం కూడా విశేషంగా చెప్తారు. ఈ మాఘమాసంలో గంగ అన్ని చోట్ల నీళ్లల్లోకి చేరుంటుందట. ఏది? మన ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్త సమయంలో. గంగా గంగేతి యోబ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అని గనక మాఘమాసంలో ఒక్కసారి స్నానం చేస్తే సమస్తమైనటువంటి పాపరాశి భస్మీపటనం. మనమేం తక్కువ పాపాలు చేస్తామా? కళ్ళు మూసుకొని తెరిచే లోపలికి కొండంత పాపాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ పాపాలన్నిటినీ నశింపజేసుకోవాలి అంటే మాఘమాసానికి అంత ప్రాధాన్యం. ఈ మాఘమాసంలో అనేక వింతలు కనిపిస్తూ ఉంటాయి. మాఘమాసంలో వింతలు ఏమిటయ్యా అంటే మనకి రాజోలు దగ్గర కపోతేశ్వర గుండము అని ఉంటుంది. కపోతేశ్వర స్వామి, కపోతేశ్వర గుండము అని. అక్కడ తీసుకొని వెళ్ళి ఒక బిల్వపత్రాన్ని వేస్తే మిగతాపుడంతా పైకి తేలేటటువంటి బిల్వపత్రము మాఘమాసం ఆదివారం రోజు భక్తితోటి వేస్తే అలా నీళ్లల్లోకి వెళ్ళిపోతుంది, గుండంలోకి. ఇది మాఘము యొక్క ప్రత్యేకత. మాఘ ఆదివారాలకు అది కనిపిస్తుంది ప్రత్యేకత. ఈ మాఘమాసంలో సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు చాలా విశేషంగా వెళ్ళి ఆ స్వామివారిని తాకుతాయి.
ప్రత్యేకంగా. కాబట్టి మాఘము యాక్సిల్ మారుతున్నాడుగా, ఆయన ఉత్తర ఆయనంలోకి వెళ్ళాడుగా. ఆ ఆయనంలోకి వెళ్ళి వచ్చేటటువంటి యాక్సిల్లో కిరణాలు మొత్తాన్ని మార్పు మన పూర్వీకులు గుర్తించారు. ఆ కిరణపు మార్పే ఇవాళ మన వైటమిన్ డీస్ కానీ వీటన్నిటి నుంచి కాపాడుకోవడానికి. అంటే సూర్యుడు ప్రత్యక్షంగా సూర్యుడు మనకిష్టం. ఆ సూర్యుడి యొక్క శక్తి రాత్రిపూట కూడా చాలా విశేషంగా ఉండేది ఎప్పుడు? పౌర్ణమి చంద్రుడికి ఆ వెలుగు ఎక్కువగా భూమి మీదకి వస్తుంది పరోక్షంగా. అంటే ప్రత్యక్షమైన పరమాత్మగా నువ్వు ఆయన అనుగ్రహం పొందాలైనా, లేదు ఈ జీవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, చంద్రుడి నుంచి వస్తున్నాడు కాబట్టి ఆ చంద్ర కళల్ని నువ్వు ఒడిసి పట్టాలన్నా ఏ మాసములో సాధించాలయ్యా అంటే మాఘమాసంలోనే ఇది సాధించడానికి, ఈ ఉత్తరాయణానికి. అందుకనే మరణించిన వాళ్ళు కూడా ఈ సమయం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. భీష్ముల వారు మాఘ శుద్ధ అష్టమి దాకా ఎదురు చూసి అష్టమి ఘడియలు వచ్చాక కృష్ణ పరమాత్మను అలా దర్శనం చేస్తూ ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి మొత్తము విష్ణు సహస్రనామాన్ని విశ్వం విష్ణుర్వషట్కార భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ అంటూ చక్కగా విష్ణు సహస్రనామాల్ని చెబుతూ అలా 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 ఇచ్ఛామృత్యు ఉన్నటువంటి ఆయన ఇంతకంటే గొప్పది మృత్యువుకి సరైన సమయం లేదు అని నిర్ణయించుకున్నటువంటి మహత్తరమైనటువంటి మాసం ఈ మాఘమాసం. అందుకనే మాఘ పంచకం అని మనం విశేషంగా చేస్తూ ఉంటాం. ఎవరైనా సరే ఇవాళ రోజున ఆయనకు తర్పణాలు వదలాల్సిందే అభీష్ముల వారికి. ఇలా అనేకమైనటువంటి విశేషాలతోటి కూడినటువంటి ఈ మాఘమాసంలో పౌర్ణమి ఉదయము సూర్యుడి యొక్క శక్తి ప్రత్యక్షంగా, సాయంత్రము రాత్రి అయ్యేటప్పటికీ ఆ సూర్యుడి యొక్క శక్తిని పరోక్షంగా ఈ భూమి మీద అందించి మనందరినీ జీవన్ముక్తుల్ని చేయడానికి యోగ్యమైనటువంటి సమయముగా, గురూపదేశాలకి చాలా యోగ్యంగా ఇది చెప్పబడుతుంది. అందుకే మా గురువుగారు శంకరం గురువు గారు వాళ్ళ నాన్నగారు బ్రహ్మోపదేశం ఎప్పుడు పొందారయ్యా అంటే బ్రహ్మోపదేశాన్ని మాఘ పౌర్ణమి నాడు ఆయనకి లభించింది వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి అని ఇప్పటికీ కూడా మాఘ పౌర్ణమిని ఆయన అద్భుతంగా గురు పౌర్ణమిగా, ఆ గురువుల యొక్క ఉపదేశ అనుగ్రహమైనటువంటి పౌర్ణమిగా భావించి చక్కగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి పౌర్ణమమ్మ. ఈ పౌర్ణమి నాడు ఎవరు సముద్ర స్నానం చేస్తారో వాళ్ళు సమస్తమైన పాపాల నుంచి దూరం అవుతారు.